అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుట నుండి పారిపోదుము రండి, యెహోవా వారి పక్షమున యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. ఎప్పుడైతే ఫరో సైన్యముకు అర్థమైంది, ఇశ్రాయేలీల పక్షముగా ఇశ్రాయేలీలు పోరాడట్లేదు, ఇశ్రాయేలీల దేవుడు పోరాడుతున్నాడు, ఇశ్రాయేలీల రాజు పోరాడుతున్నాడని తెలుసుకున్నారో వారి భీతి చెందిరి. ప్రియమైన సంగమా, ఈరోజు నీవున్న సమస్యల్లో ఇబ్బందుల గురించి ఈ లోకంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి పరిస్థితులను దృష్టి భయపడుతున్నావేమో. యుద్ధము చేయవలసినది నీవు కాదు, నీ పక్షముగా యుద్ధము చేయటానికి నీ ప్రభువు సిద్ధముగా ఉన్నాడు. ప్రభువా, నేను నడవలేని స్థితిలో, లేవలేని స్థితిలో, దేవా ఈ సమస్యల నుండి తప్పించుకోలేని స్థితిలో ఉన్నానయ్యా. నీవు నన్ను నడిపించుము తండ్రి, నీవు నన్ను బలపరచుము తండ్రి, నీవు నన్ను తప్పించుము తండ్రి అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థించగలుగుతావో, ఇశ్రాయేలీలు పక్షముగా యుద్ధము చేయు దేవుడు ఆ రోజు ఆ సముద్రములో ఐగుప్తుల్ని ముంచిన రీతిగా దేవుడు నీ పక్షముగా యుద్ధము చేయబోతున్నాడు. నీ పక్షముగా దేవుడు కార్యము చేయబోతున్నాడు. కనుక ప్రియమైన సంగమా, విశ్వాసం ఉంచి దేవుని మీద భారం పెట్టి ఆనాడు ఇశ్రాయేలు పక్షముగా పోరాడిన దేవుని జ్ఞాపకం చేసుకుని, అయ్యా పోరాడలేని స్థితిలో, బలహీనమైన స్థితిలోనే ఉన్నానయ్యా, నా పక్షంగా నువ్వు యుద్ధము చేయి తండ్రి, నా పక్షముగా నువ్వు తోడుగా ఉండుము తండ్రి, నా పక్షంగా నీ ఉండి నన్ను బలపరచుము తండ్రి అని ప్రార్థించవలసిన వారమైన మన దేవుడు మనల్ని తప్పించేవాడు, మమ్మల్ని నడిపించేవాడు, మన పక్షంగా పోరాడువాడు. అట్టి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిద్దాం. దేవుడి మాటల్ని మన హృదయంలో నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్.